మేడ్చల్ జిల్లా Pocharam I T corridor police station పరిధిలో దారుణం చోటు చేసుకుంది. యమ్నంపేటలోని శ్రీనిధి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులపై ఇద్దరు వ్యక్తులు విచక్షణ రాహితంగా దాడి చేసి గాయపరిచారు. తీవ్రంగా గాయపడిన విద్యార్థులను తొలుత ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రికి, ఆపై గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఒక విద్యార్థి పరిస్థితి విషమంగా ఉండడంతో ప్రస్తుతం మెడికేర్ ఆసుపత్రిలో అత్యవసర చికిత్స అందిస్తున్నారు.
సార్, మా ఇంటి పక్కన వాళ్ళు సాయి కుమార్ రెడ్డి, మంజుల, ఎవరు సప్న, స్వాతి, అలా ఇంకోడు నాని అనేటాడు, వాని భార్య, అందరూ మా ఇంటికి ఉండ పొద్దున తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి నైటు పన్నెండున్నర దాకా డీజేలు పెట్టుకొని డ్యాన్సులు, తినడము, తాగడము, డ్యాన్సులు ఇవన్నీ చేసుకుంటూ ఆట ఆడింది సార్. మేము ఎవ్వరం గల్లీలో కూడా ఎవ్వరు ఏం సపోర్ట్ చేయలేదు. అయినా కానీ నైటు మా పిల్లగాడు చదువుకుంటున్నారు కదా, పైన కిరాయికున్నారు పిల్లలు, చదువుకునే పిల్లలు కాలేజ్ చేస్తారు. ముగ్గురు పిల్లలు చదువుకుంటే వాష్రూమ్ కానీ పన్నెండున్నరకు పదకొండు పన్నెండున్నరకు వాష్రూమ్కి వెళ్ళిరంట. వస్తే వస్తే ఈ డీజే సప్పుడు వస్తుంది కదా, జస్ట్ ఇట్లా కిటికీ ఓపెన్ చేసి చూసిరా, ఓపెన్ ఉన్నప్పుడు చూసిరా అర్థం కాలేదు. కానీ వాళ్ళు ఇట్లా చూడంగానే బాడుకో బంద్ చేయరా, లంజోడుక చంపేస్తే బంద్ చేయరా అని అనగానే ఆ పిల్లలు బంద్ చేసి వచ్చి పండుకురంట. పండుకున్నాక అర్ధగంట గంట సేపటికి డీజే ఆపేసి, మా గోడ ఉంది, మేము గేటు పెట్టే ఉంటాము ఎప్పుడు అయినా కానీ గోడ దుంకొచ్చిండ్రా, గేటే తీసుకొని వచ్చిర్రు, ఎట్లా వచ్చిర్రో లోపలికి వచ్చిర్రా తెలియదు. ఫ్యామిలీ మొత్తం వచ్చిర్రు. ఫ్యామిలీ స్వప్న, స్వాతి, మంజుల, స్వాతి కూడా వచ్చింది వచ్చింది ఆ పిల్లలు కూడా ఉన్నారు, సాయి రెడ్డి, అదే సాయి కుమార్ రెడ్డి, ఇంకో నాని అంట, నాని అని భార్య అని అంట, వాళ్ళందరూ వచ్చి లోపలికి పిల్లల్ని దన్నుడు దన్నిండట దర్వాజా తనంగానే అదరు పిల్లలు ఏమైందని తీసిరంట. తీయంగానే ఒక డోర్ తీసినోని తన్ని పక్కకు జరిపిందంట. అటు పక్కకు పడిపోయినాడు. పడిపోగానే ఈ పండుకున్నోడు ఇప్పుడు మల్లికార్జున దెబ్బ తాకిందో వాడు పండుకొని ఉన్నాడంట. వాడిని వేసి పట్ట పట్ట కడెం పట్టుకొచ్చిరా, చేతిలో రాడు పట్టుకొచ్చిందా, వాళ్ళు ఏది ఏం చూసిరో ఏం చేయలేదో తెలియదు, పట్టుకొచ్చిరంట. ఏదో చేతిలో మాత్రం పట్టుకొచ్చిర్రు కంపల్సరీ పట్టుకొచ్చి అని పట్ట పట్టుకుతే అంకు అన్న నాకేం తెలియదు అన్న, నాకేం తెలియదు అన్న, పండుకున్నాడు కదా వీడు, ఏం తెలియదు అని అంటాడు కూడా వినిపించుకోలేదంట. వినిపించుకోకుండా కొడుతుంటే మాకు దిబ్బ దిబ్బ సప్పుడు వచ్చింది కిందికి. ఏంది గొడవ అక్కడ డీజే సప్పుడు ఈ సప్పుడు మాకు బయటకు ఉరికొచ్చేసరికి ఒక ఈ మల్లికార్జున ఆ రూమ్లో వండబెట్టిండ్రు. నేను ఏమైంది ఏమైంది మా ఇంట్లోకి ఎందుకు వచ్చిర్రు, మా ఇంట్లోకి ఎందుకు ఏం జరుగుతుంది అనే వరకల్లా నన్ను కూడా నూకేసిర్రు, నన్ను కొట్టిర్రు సార్, నన్ను కూడా కొట్టిండ్రు. నేను నేను ఒక పక్కకు, నా పిల్లలు ఒక పక్కకు పడ్డం, మీకు కావాలంటే వీడియోలో కూడా కనిపిస్తుంది. కొట్టి అయితే తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చినాక అసలు ఏమైందిరా ఏమైందిరా అని అంటే, ఆంటీ మాకేం తెలియదు, మమ్మల్ని ఇట్లా కొడుతురు వచ్చి, మేము ఖాళీ ఇట్లా జస్ట్ చూసినామంటే వీడియోలు తీస్తుండ్రు అది తీస్తున్నారు అని మాట్లాడుతున్నారు ఆంటీ అని చెప్పి ఆ పిల్లగాడు అన్నాడు. అనగానే నేను వీని ఏమైందని వీళ్ళని ఆపుతున్నా ఆపుతున్నా నా మూతి కూడా వలిగింది పలిగింది. పక్కకు ఆ రూమ్లోకి చూసేసరికి ఒక సాయి కాకపోతే నాని నాడు, నాని కాకపోతే ఈ పిల్లగా సాయి కుమార్ రెడ్డి గారు పోతురు వస్తారు ఆ రూమ్లోకి, అవతల రూమ్ ఉంది ఇంకోటి.
కిచెన్ రూము. అందులో పోతుంటే వస్తుంటే నేనే ఇట్లా చూసిన, చూసేసరికి పిల్ల నీళ్ళు చల్లి లేవట్టి పడిపోయిండు మొత్తం, ఏం సోయి లేదు ఆయనకు. నీళ్ళు చల్లాం, నీళ్ళు చల్లి లేచి ఏమైందిరా, ఎందుకు ఇరా వన్ తెరుగు ఏమైందిరా అంటే మాకు ఏం తెలియదు ఆంటీ, నేను వండుకొని ఉన్నాను ఈయన అంటున్నాడు, నన్ను ఫస్ట్ కాపాడు ఆంటీ, నా తలకాయ ఇట్లా పట్టుకోండు మొత్తం ఇట్లా పట్టుకొని నన్ను చూడనీకి వస్తలేదు, నా పరిస్థితి చూడ ఆంటీ, నన్ను కాపాడా ఆంటీ అన్నాడు వాడు. అనగానే నన్ను అడుపు కొడుకుని చూసి సార్ చెప్, అదొక పరిస్థితి, నా కొడుకైనా కొడుకే ఎవరి కొడుకైనా కొడుకే, కానీ నా ఇంట్లో ఉన్నప్పుడు నా కొడుకు సార్ వాడు.
నా ఇంట్లో ఉన్నందుకు నాకు
ఇంతకుముందు ఏమైనా గొడవలు ఉన్నాయా వీళ్ళకి?
ఏం లేవు, జస్ట్ వాకిలి కన్నా అన్న అయినా వస్తూనే ఉంటాయి మనుషులు అన్నప్పుడు, గల్లీలు అన్నప్పుడు ఏదో వస్తూ ఉంటుంది పోతుంటాయి. కానీ అంత కక్ష తీర్చుకోవడము ఎవరి మీద. ఇప్పుడు ఇప్పటికి కూడా ఏమంటుందంటే నా కొడుకును నా పిల్లల్ని కూడా చంపుతుందంట, కొడుకుతో చంపిస్తుందంట, ఆడు బయటకు వచ్చినాక ఎవరు మిగిలరంట, మాకు కంప్లైంట్ ఇస్తుంది. ఇట్లా వచ్చి డైరెక్ట్ నా ఇంటి ముందు నిలబడి చెప్తుంది అట్లా కంప్లైంట్ ఇచ్చినందుకు ఎవరు బతకరు
కంప్లైంట్ ఇచ్చినందుకు
ఉమ్.
అని మాట్లాడుతుంది. ఎవరు బతకరు అంటే ఎవరిని బతకనియ్యదంట కూడా, ఆ కొడుకు మాత్రము ఒక్కరిని కూడా బతకనియ్యడంట.
మరి సార్ వాళ్ళు ఏమన్నారు?
సార్ వాళ్ళు మేము చూస్తున్నాం అమ్మ అంటున్నారు, మాకు ఎప్పటికైనా హాని ఉంది, దయచేసి నాకే కాదు కాలేజీలో పిల్లలు వస్తుంటారు పోతుంటారు, నా ఇంట్లోకు పిల్లలు చదువుకుంటున్నప్పుడు వాళ్ళ దోస్తులు వస్తారు, వాళ్ళు వస్తారు, ఎవరికి భరోసా అయితే లేదు సార్, నాకు లేదు. నా ఇంట్లో ఇప్పుడు కిరాయి కూడా ఎవరు లేదు సార్, అందరు కాల్ చేసి వెళ్ళిపోయారు అప్పుడే. మరి నేను ఎట్లా బతకాలి చెప్పండి, నేను బతకాలనా లేకుంటే వచ్చి పోల్ మన ఇంటి పక్క వాళ్ళే
అంటే ఇప్పుడు కొట్టిన వాళ్ళు ఇక్కడ వాళ్ళేనా?
ఇంటి పక్క వాళ్ళు
వాళ్ళు.
పక్కనే అసలు ఓర్వరు సార్ వాళ్ళు, ఓర్వది అసలు ఆమె ఏం మాట్లాడుతుందో తెలియదు. ఏం మాట్లాడుతుంది ఏమంటే సంపుతా ఒకటే మాట వస్తుంది ఆమెకు, సంపిస్తా సంపుతా మిగిలరు ఎవరు ఉండరు అని మాట్లాడుతుంది.
అన్ని మోటు మాటలే మాట.
మోటు మాటలు గలీజ్గా ఆ బూతులు అసలు మీరు ఇట్లా అనొద్దు అంటారు, నేను నోటి నుంచి చెప్పలేను, ఆమె గురించి నేను నేర్చుకోలేను ఆ మాటలు కూడా. నేను కూడా నా ఒక ఉద్యోగి భార్య, నేనేం కూడా ఎట్లుంటుంది ఈ జనరేషన్లో మనం ఎట్లా తిరగాలి, ఎట్లా అట్లాంటి పద్ధతి కలదని నేను, నాకు అన్నీ తెలియదు.
తండ్రి కూడా లేడు.
నా నా భర్త కూడా చనిపోయింది సార్, నా భర్త చనిపోయింది, ఐదు ముగ్గురు పిల్లలు నేను ఉంటున్నాము. నా పెద్ద కొడుకు పెళ్ళి అయింది. మరి మాకు ఎవరు సార్, ఎవరిని చంపుతుంది, నన్ను చంపుతుందా, నా పిల్లల్ని చంపుతుందా చెప్పమనండి, పోతాము ఆడ కూర్చుంటాం, ఎవరినైనా చంపమని సార్. ఎవరిని చంపుతుంది, ఎవరు ఒక్కొక్కరిని చంపమన్నా చంపితే పోయి కూర్చుంటాం వాళ్ళ ఇంటికాడ అంతే. మీరు మరి సాయం చేస్తారా మాకు, ఎట్లా చేస్తారో మీ ఇష్టం సార్. మమ్మల్ని ముగ్గురు పోయి వాళ్ళ ఇంట్లో కూర్చోమన్నా కూర్చుంటాం, లేకుంటే పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి ఇంట్లో మాత్రం పండుకోము సార్. మేము ఇంట్లో వండుకోము. నా ఇంట్లో ఎవరు కూడా కిరాయికి ఉండరు ఇక, ఇప్పటికే కాల్ చేసిపోయారు, నా ఇంట్లో కూడా ఎవరు కిరాయికి ఉండరు ఇప్పటికి కూడా. మరి ఎట్లా మేము ఉండాలన్నా పోవాలన్నా, ఊరు విడిచి పెట్టుకోమంటే కూడా మరి ఊరు వాళ్ళందరూ ఒకసారి వచ్చి మా ఇంటికాడ చూసి పొమ్మంటే పోతాము, ఉండమంటే ఉంటాం సార్.
ఆల్రెడీ కేసులు
ఆల్రెడీ కేసులు ఉన్నాయి ఆయన మీద, భయం కొట్టిన ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి, పట్టించుకుంటలేరు.
ఎవరు కొట్టిన ఆయన మీద?
ఎవరు పట్టించుకుంటలేరు. ఏ పోకుండ్రమ్మా అంటారు మమ్మల్ని. ఇక మేము ఎవరైనా గంతే కదా, మన ప్రాణం మనం మిగిలించుకొని ఇట్లా వాళ్ళు ఇట్లా వస్తుంటే ఇట్లా సైడ్ కొట్టి వెళ్ళిపోతున్నా కానీ అట్లనే మాట్లాడుతున్నారు, అట్లే తిట్టుకుంటూ రెచ్చగొడుతుంది ఇట్లా, రెచ్చగొడుతుంటుంది ఇట్లా.
బాబు మా బాబు మల్లికార్జున్ రెడ్డి అండి, బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నారు శ్రీనిధి కాలేజీలో. మేము కొమరవెల్లి విలేజ్, సిద్దిపేట జిల్లా నుండి అండి. బాబు చదువు కోసం ఇక్కడ పెట్టాము. చిన్న ఇంట్లో ఇండిపెండెంట్ హౌస్లో కిరాయి తీసుకొని ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నారు. అది ట్వంటీ నైన్త్ నాడు ఎగ్జామ్ ఉందని ట్వంటీ ఎయిత్ రోజు నైట్కి వచ్చారు. ట్వంటీ నైన్త్ చదువుకోవాలని చెప్పి వచ్చి చదువుకుంటూ ఉన్నారు. అయితే ముగ్గురు ఉంటారు. ముగ్గురిలో మా బాబు పడుకొని ఉన్నాడు, ఇద్దరు మాత్రం చదువుకుంటున్నారు. చదువుకుంటూ వస్తూ ఆ వాష్రూమ్ పోయి వస్తూ కిటికీ తీసి చూశారు. ఎందుకంటే సౌండ్ వస్తుంది అక్కడ పక్కన, బాగా తాగి అల్లరి చేస్తూ నానా రభస చేస్తూ డీజే సౌండ్ చేస్తూ అంత న్యూసెన్స్ ఉంది. అయినా కానీ సరే ఏంటిదని చేసి చూశారు అంతే. చూసి వచ్చి పడుకున్నారు. వచ్చి మళ్ళీ చదువుకుంటున్నారు వాళ్ళు. మా బాబు మాత్రం పడుకునే ఉన్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అక్కడ ఉన్న పక్కన ఉన్న నైబర్స్ కొంచెం హెవీ, అంటే వాళ్ళు చూడడానికి కూడా ఎలా మనుషులు ఎలా ఉన్నారంటే రౌడీజంగా ఉన్నారు, తాగుతూ న్యూసెన్స్ చేసిన వాళ్ళు ఉంటున్నారు. బాబు వచ్చి డోర్ తన్నారు, పైకి వచ్చి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి ఇంట్లోకి వచ్చి గేట్ దూరికి వచ్చారు. ఎట్లా చూసారో తెలియదు. డోర్ తంతే ఎందుకు ఇప్పుడు ఎవరు తంతున్నారు ఏందని చెప్పేసి ఒక అక్కడ ఉన్న చదువుకున్న బాబు వచ్చి డోర్ తీశారు. డోర్ తీశారు. డోర్ తీసిన అతను కొట్టేశారు, మూలకే గట్టి కొట్టేశారు. సెకండ్ బాబును కూడా పట్టుకొని కొట్టారు. ఎందుకు ఏం ఎందుకు చూశారని చెప్పేసి కొట్టారు. ఈ సౌండ్ విని మా బాబు పడుకున్న బాబు నిద్రలో లేశారు. లేచి చూసే లోపలనే ముక్కు మీద కొట్టేశారు. ఎట్లా కఠినంగా కొట్టారంటే మామూలు కదా అసలు, అది ముక్కు మొత్తం ఎయిటీ పర్సెంట్ ఫ్రాక్చర్ అయిపోయింది. నొసడు మొత్తం మాంసం ముద్ద జరిగి లెఫ్ట్కి వెళ్ళిపోయింది. ఏ మాత్రం కూడా అతను చూసే పరిస్థితులు లేడు, బేహోష్ పై పడి ఉన్నారు. ఈలోగా ఓనర్ ఆంటీ వాళ్ళు, ఓనర్ వాళ్ళ కొడుకులు వచ్చేసి ఎందుకు కొట్టారా బాబుని, మా ఇంటికి ఎట్లా వచ్చారని చెప్పి ప్రశ్నిస్తూ అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళని కూడా బెదిరించారు. వాళ్ళని కూడా మిమ్మల్ని కూడా చంపేస్తాం అది అని చెప్పేసి మాట్లాడారు. ఈలోగా మా బాబు గాయం తీవ్రమైంది కాబట్టి గాంధీ హాస్పిటల్ తరలించాము. గాంధీ హాస్పిటల్లో కూడా వాళ్ళు ట్రీట్మెంట్ రెండు మూడు రోజులు పడుతుందని చెప్పారు. ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ చేశారు. రెండు మూడు రోజులు టైం పడుతుందంటే ఇంక మళ్ళీ సీరియస్ ఉందని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ తరలించాం లోతుకుంటలో. ఆ లోతుకుంటలో చూస్తే అది ముక్కు మొత్తం ఎయిటీ పర్సెంట్ డ్యామేజ్ అయింది. అవన్నీ రిపోర్ట్స్ ఉన్నాయండి. నాలుగైదు లక్షల ఖర్చు ఎక్స్పెండిచర్ అయింది ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల. కానీ మేము చెప్పలేమన్నారు అది కూడా. కానీ బాబు అయితే ఆపరేషన్ అయింది. బట్ ఇప్పుడు ఆరు నెలలు ఉన్నాడు, కోమాలో ఉన్నాడు. ఆరు నెలల వరకు కూడా లిక్విడ్ తీసుకొని ఉంటున్నాడు. ఎగ్జామ్స్ పోయినాయి. ఈ విధంగా జరిగింది. న్యాయం చేయాలని చెప్పి మేము మీడియా ద్వారా వేడుకుంటాం సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది అది?
ఇప్పుడు జరిగి five days కావస్తుంది.
Five five days twenty eight and night
twenty eight night అంటే పిఎస్లో కంప్లైంట్ ఇచ్చామండి.
స్థానిక పిఎస్ ఏమైనా కంప్లైంట్?
పోలీసులు కూడా సకాలంలో స్పందించారు. ఇక వాళ్ళు కూడా కేసు నమోదు చేశారు. వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అందుకే ఈరోజు ఆ వన్ వీక్ అయింది, దగ్గర దగ్గర వన్ వీక్ కావస్తుంది కాబట్టి ఇంకా అతన్ని ఏ విధంగా రిమాండ్ కానీ అరెస్ట్ కానీ చేయలేదు కాబట్టి ఒకసారి మళ్ళీ రిక్వెస్ట్ చేద్దామని చెప్పేసి మీ ద్వారా వాళ్ళని కూడా వేడుకున్నాం. మీ ద్వారా మేము చేస్తున్నాం. ఇట్లాంటి అన్యాయం ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అతను. ఇట్లాంటిది స్టూడెంట్ చదువుకునే పోరాలు పొట్టగట్టుకొని ఊరు నుంచి కష్టపడి సంపాదించి హైదరాబాద్ తీసుకొచ్చి ఫాదర్ కూలీనాలు చేసుకొని వ్యవసాయం చేస్తూ వ్యవసాయ కూలీగా ఉండి ఇంత దూరం వండించి మంచి మెరిట్ స్టూడెంట్ అని చెప్పేసి ఆటో నడుపుకునే స్టూడెంట్, ఆటో నడుపుకునే తండ్రి ఒక స్టూడెంట్ని చదివిద్దాం, ఫ్రీ సీట్ వచ్చిందండి ఇక్కడ.
ఫాదర్ ఆటో నడుపుకుని ఆటో
అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటివి జరిగితే సమాజంలో భవిష్యత్తు అనేది దేశానికి చాలా ప్రమాదకరం. కఠినంగా కఠినంగా శిక్షించాలని చెప్పి పోలీసు వాళ్ళని కోరుకున్నా. మీడియా ద్వారా మీరు కూడా మీడియా మిత్రులను కోరుకునేది ఏంటంటే ఇట్లాంటి మళ్ళీ జరగకుండా సమాజంలో అవేర్నెస్ తీసుకోవాలని చెప్పి మీ ద్వారా వేడుకుంటున్నాం.
మీడియా మిత్రులు కూడా చేసుకుంటాం.